వంశీ గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా ప్రధానంగా కరీంనగర్ శాసన మండలికి సంబంధించిన కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల శాసన మండలికి సంబంధించిన ఎన్నికల సందర్భంలో నిన్న జరిగిన ఓట్ల లెక్కింపు తదుపరి ఓటర్లు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన మా సోదరులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచిన పట్టభద్రులందరికీ, అదేవిధంగా యావత్ కాంగ్రెస్ పార్టీ నాలుగు జిల్లాలకు సంబంధించిన మా నాయకత్వానికి, క్రియాశీలకంగా పనిచేసిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులందరికీ హృదయపూర్వకంగా మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఫలితం ఏమొచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్రియాశీలకంగా అభ్యర్థిని గెలుపుకో గెలిపించాలని ఆలోచన చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మేము తెలియజేసింది ఒకటే, ఒకటి స్పష్టంగా కనబడతా ఉంది. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగానైతే బీజేపీతోని మమేకమై బీఆర్ఎస్ నడిచిందో, అదేవిధంగా ఈరోజు మరొక్క మారు తీవ్ర ప్రయత్నం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టాలని బీఆర్ఎస్ నాయకత్వం యావత్తు మొత్తం బీజేపీకి సపోర్ట్ చేయడం స్పష్టంగా కనబడతా ఉంది. మొదటగా బీఆర్ఎస్ పార్టీ వారి పార్టీకి సంబంధించిన అభ్యర్థిని నిలబెట్టలే. ఎందుకు నిలబెట్టలే? ప్రజలందరూ గమనించాలి. మన రాష్ట్రంలోనే పట్టభద్రులకు సంబంధించి మరి వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి నిలబెట్టి ముందుకు నడిచింది. అదేవిధంగా వారి పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు, కరీంనగర్ ప్రాంతవాసి, మాజీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్కు సంబంధించిన చైర్మన్, ఆనాడు ఆ మరి ఆ సర్దార్జీ గారు రవీందర్ సింగ్ గారు పార్టీ పరంగా ఉన్న సీనియర్ నాయకుడు. ఆయన నిన్న ఓట్ల లెక్కింపు కార్యక్రమం భాగంలో ఆయనకు వచ్చిన ఓట్లు చూస్తే ప్రత్యక్షంగా స్పష్టంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వారి నాయకత్వం కేసీఆర్ గారు, హరీష్ గారు, కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశానం స్పష్టంగా కనబడుతూ ఉంది. మొత్తము రవీందర్ సింగ్ వచ్చిన ఓట్లు మేమనుకుంటున్నాం ఆయనకు వచ్చిన ఓట్లు వ్యక్తిగతంగా వచ్చిన ఓట్లు, మొత్తం పరోక్షంగా ఈరోజు రవీందర్ సింగ్ గారికి మొత్తం యావత్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బలపరిస్తే మీ శక్తి అంతేనా అని అడుగుతా ఉన్నాం. పరోక్షంగా పూర్తి స్థాయిలో బీజేపీకి సపోర్ట్ చేసి బీజేపీని గెలిపించుకోవాలని వారికున్న ఫెవికాల్ బంధం ఇంకా కూడా గట్టిగా చేయడానికి ఈ శాసన మండలిని ఎన్నికల సందర్భంలో వారు చేసిన శ్రమ, ఆఖరి మూడు నాలుగు రోజులు వారి కష్టం, రెండు పార్టీలు కలుపుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఓడియాలని ఆలోచన చేస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రెండో పక్షాన మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఇట్లా ఎన్నికలు జరుగుతూ ఉన్న సందర్భంలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆనాడు కానీ రెండు మార్లు ఎలక్షన్ శాసనసభలో జరిగినప్పుడు బలము ఇచ్చిన ఆ ప్రాంతానికి సంబంధించి పట్టభద్రుల ఎన్నికల్లో ఒకటి ఎందుకు నిలబెట్టలేదు? అది ప్రశ్న అడుగుతూనే ఉన్నాం. నిలబెట్టలేదు సరే, పరోక్షంగా ఇంత పెద్ద ఎత్తున బీజేపీకి సపోర్ట్ చేయటం జరిగిందా లేదా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది బీ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, చేద్దామంటే వారి మధ్యలో మనస్పర్ధలు వచ్చిన మాట వాస్తవమా? భేదాభిప్రాయాలు వచ్చిన మాట వాస్తవమా? మేమెక్కడ వెనుకకు పోతలేం. ప్రజాభిప్రాయము, ప్రజా తీర్పును గౌరవిస్తూ మా గ్రాడ్యుయేట్ సోదరులకు సంబంధించి, ఇంకో ప్రక్కన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘం, ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ విని ఎరగని రీతిలో ఈ రాష్ట్రానికి సంబంధించిన యువత, ప్రధానంగా గ్రాడ్యుయేట్ సోదరులకు సోదరిమణులకు ఉపాధి కల్పించాలని ఆలోచన చేస్తూ ఒక్క సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు అందించిన తర్వాత, అదేవిధంగా వారికిన్న పట్టభద్రులకు సంబంధించిన నైపుణ్యాన్ని పెంచాలని క్రియాశీలకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు నైపుణ్యానికి సంబంధించిన స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి భావితరాలకి సంబంధించిన మన యువతకు సంబంధించిన దిశ దిశను అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకో ప్రక్కన ఉపాధ్యాయ సోదరులకు సోదరిమణులకు ఎప్పుడు లేని విధంగా ట్రాన్స్ఫర్లు కానీ, ప్రమోషన్లు కానీ, డిఎస్సి నియామకాలు కానీ మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో రాష్ట్రపతి ఉత్తర్వులకు సంబంధించి ఆ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న వెసులుబాటును అందించి వేలాది మందికి ఈరోజు ఆనాడు ఇబ్బంది పడ్డ త్రీ వన్ సెవెన్ జీవో ప్రకారం ఇబ్బంది పడ్డ ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేసే కార్యక్రమంతో పాటు ఒకటి తర్వాత ఒకటి చేస్తూ ఉన్న తరుణంలో తప్పకుండా ఇంకా కూడా చేయాలి, చేసే క్రమంలో ముందుకు నడవాలని మీరు ఆలోచన చేస్తే తప్పకుండా చేసి ముందుకెళ్తాం. ఒక స్ఫూర్తిదాయకమైన ఆలోచన మా నిరుద్యోగ సోదరులు కానీ, పట్టభద్రులకు సంబంధించిన మిత్రులే కానీ, ప్రధానంగా బీజేపీ బీజేపీ తోడుగా నిలబడ్డ బీఆర్ఎస్ వారి మాటలకి భ్రమపడకుండా మరొక మారు చెప్తా ఉన్నాం, పట్టభద్రులకు సంబంధించి కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువతీ యువకులకు సంబంధించిన శ్రేయస్సు గురించి పనిచేయాలనే తపనతో ముందుకు పోతా ఉన్న ప్రభుత్వానికి ప్రోత్సాహం కల్పిస్తూ ముందుకు నడవాలని వారిని కోరుతా ఉన్నాం. జీవన్ రెడ్డి గారు మాట్లాడారు. ఎనీథింగ్ మీరు చెప్తారు?
సార్, బండి సంజయ్ ఒక కామెంట్ చేసిండు, మీకు రంజాన్ గిఫ్ట్ ఇచ్చినాను కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు మేము అనేక సందర్భాల్లో అనేక రంజాన్లు వచ్చినాయి, అనేక పండుగలు వచ్చినాయి. ఎన్నిసార్లు గిఫ్ట్ ఇచ్చి ఉంటాము? చాలా సందర్భాల్లో గిఫ్ట్. ఇది గిఫ్ట్ గిఫ్ట్ కాదని కాదు, ప్రజాభిప్రాయం. మీరు రంజాన్ గిఫ్ట్ ఎవరితో కలిసి ఇచ్చిండ్రు అనుకుంటా? బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కలిపి మీరు చేస్తూ ఉన్న ఒప్పందాలు స్పష్టంగా ఈరోజు బయటికి వస్తూ ఉన్నాయి. ఈరోజు మీరు రంజాన్ గిఫ్ట్ ఇస్తే మేము రంజాన్ తర్వాత ఇంకో గిఫ్ట్ ఇస్తాం, మళ్ళీ ఇంకో పండుగ వస్తుంది కదా.
సార్, బీఆర్ఎస్ అభ్యర్థిని పెట్టలేని ముందే తెలిసినప్పటికీ సపోర్ట్ చేస్తున్నా అని మీరు ఎన్నికల సందర్భంగా కూడా ప్రచారం ఇదే చేసారు. అయినా మీరు గెయిన్ కాలేకపోయారు.
గేను నా గేను అని ఉండదమ్మా. ఈరోజు బీఆర్ఎస్ నేను చెప్పినప్పుడు రెండు మూడు రోజుల ముందు కూడా స్పష్టంగా అన్ని హంగులాలతో బీజేపీ గెలవాలని ప్రయత్నం చేశారు. మీరు బీఆర్ఎస్కు సంబంధించి ఆనాడు ఖండన చేస్తూ మాకు బీజేపీ ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారని చెప్పిన బీఆర్ఎస్ స్పష్టంగా ఎక్కడికైనా పోయి చూడండి, మేము కూడా ఛాలెంజ్ చేసినాం ఆ రోజు. బీజేపీకి సపోర్ట్ చేస్తూ వారికి ఓటు వేయాలని క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నది ఎవరు? ఏదైనా గ్రామానికి వెళ్ళి చూస్తామని చెప్పినారు, ఛాలెంజ్ కూడా చేసినాం. ఈరోజు రెండు కలిపి ఒక ప్రయత్నం చేసినారు. నేనంటే ఉన్నా పాపం రవీందర్ సింగ్కి రవీందర్ సింగ్ నేను బీఆర్ఎస్ నుంచి నిలబెడతా ఉన్ నిలబెడుతు మేము నేను నిలబెడుతున్నా, నాకు పూర్తి స్థాయిలో పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నది అన్నప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి? వారి బలం అంతేనా బీఆర్ఎస్ది? వారికి ఉన్న బలం అంతా కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తే వారి బీజేపీ మధ్య గల సత్సంబంధాలు, ఆ బంధం ఇంకా పటిష్టంగా ఒక ఫెవికాల్ బాండ్గా ఏర్పడాలనే ఒక ఆలోచనతోనే ఓ ప్రయత్నం చేసిండ్రు. ఎన్నికలు కనుక ఒకసారి ఓటమి ఉంటుంది, ఒకసారి గెలుపు ఉంటుంది.
సార్, పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే వ్యూహాన్ని అనుసరించారంటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అదే జరిగినప్పుడు భవిష్యత్తులో మీరు ప్లానింగ్ ఎట్లా ఉండబోతుంది సార్?
డెఫినెట్లీ మేము ఇవన్నీ కూడా ఆలోచన చేస్తాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం, సెక్యులర్ సిద్ధాంతంపై నడిచే పార్టీ. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకెళ్తాం. ఒక పక్షాన ప్రభుత్వం చేస్తూ ఉన్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చెప్తూ పార్టీ పరంగా రాబోయే కాలంలో సంస్థాగతంగా కూడా బలపడటానికి అనేక చర్యలు తీసుకుంటాం, ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడైతే చిన్న లోపాలు ఉన్నాయో ఆ లోపాలను కూడా సవరణ చేసుకుంటాం.
సార్, టీచర్లు టీచర్లు గ్రాడ్యుయేట్లు ఎందుకు కాంగ్రెస్ ని విశ్వసించలేకపోయారు సార్?
కులగణన కులగణన అని ఒక పెద్ద సబ్జెక్ట్ తీసుకొని పోయినారు. కులగణన అనేది పెద్దగా చూపించారు. రాహుల్ గాంధీ అని చెప్పారు, ఇక్కడ చేశారని చెప్పారు. కానీ అది ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తారు?
ఇప్పుడు కులగణనకు సంబంధించిన ఎన్నిక కాదు ఇది. కులగణన మొదలుపెట్టాం, దాని ఫలితాలు కనబడే తరుణంలో మేము ఈరోజు రా రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పారు, మేము ఈరోజు కులగణన చేసి చేస్తూ ఉన్నామంటే రాజకీయాల గురించి కాదు, ఓట్లు పడతాయని కాదు, ఓట్లు పడవని కాదని స్పష్టంగా చెప్పారు.
కానీ
So we never use this platform. ఈరోజు కులగణన చేస్తూ ఉన్నాం, మేము చేసేది చెప్పినాం.
కానీ నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించిన అంశం కాబట్టి ప్రభుత్వం కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చినందుకు ఈ రిజల్ట్ అని చెప్పేసి బీజేపీ చెప్తుంది. ఒక
మీ పతనం స్టార్ట్ అయింది అని కిషన్ రెడ్డి వాదన, దానికి ఏమంటారు మీరు?
ఇప్పుడు మేము ఒకటే మాట చెప్తున్నాం, పతనమో రేపొద్దున రెండో మారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికో ఇదొక ఎన్నిక మార్గం చూపెడతలేదు. మేమే చెప్తా ఉన్నాం, మేము ఎన్నికలు పోతున్నప్పుడు బీజేపీ నిలబడ్డది, కేంద్రంలో బీజేపీ ఉండే గెలిచిందా ఈడ తెలంగాణలో? పతనం వాళ్ళది. బీజేపీ బీఆర్ఎస్ కలవటం అనేదే పతనానికి మొదటి అడుగు వారి పార్టీకి. ఎన్ని రోజులు ఈ భ్రమ పెట్టి మేము వేరే మీరు వేరే అని ఆఖరికి ఎన్నికలకు వచ్చే వరకు ఆ ఎన్నికల తేదీ నాడు ఇద్దరు కలుసుకొని చేసే ప్రయత్నం స్పష్టంగా మేము ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాం.
సార్, ఎందుకు విశ్వసించలేదు సార్? అటు టీచర్లకు వరుసగా జీతాలు కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు, G O three one seven అలాగే నిరుద్యోగుల స్కిల్ యూనివర్సిటీ, అలాగే ఇంకోటి హామీలు చేస్తా ఉన్నాం, భర్తీ చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. ఎందుకు యువత అటు టీచర్లు ఎందుకు కాంగ్రెస్ ని విశ్వసించలేకపోయారు?
ఈరోజు కాంగ్రెస్ పార్టీని విశ్వసించకుంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆలోచన చేయకుంటే మాకు అన్ని ఓట్లు కూడా రాకపోతుండే, రైట్? విశ్వసిస్తూ ఉన్నారు, ఇంకా కూడా చేయాలనే సంకల్పం, మీరు ముందుకు సాగాలని చెప్తా ఉన్నది కూడా కనబడుతుండొచ్చు కదా దాంట్లో. We take it everything in positive way.
అంటే సీఎం మాట్లాడుతూ ఈ ఒక్క ఎమ్మెల్సీ స్థానంతోనే మాకు వచ్చే పరాజయం ఉండదు అనేటటువంటి కామెంట్ చేసి అది కూడా ప్రభావం చూపింది అనేది.
ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు అనేక విషయాలు మాట్లాడతారు బ్రదర్. మనసులో ఉంచి ఈరోజు మేము ఇవన్నీ చేస్తూ ఉన్నాము, చేస్తున్నప్పుడు మీరు ఓటేయండి అని వారు ఒక అప్పీల్ చేసిండ్రు ఓటర్స్కి. అప్పీల్ చేస్తూ ఉన్న తరుణంలో బీజేపీ వారు చేసే ప్రచారం ఈ ఎన్నికకు సంబంధించి రేపో మాపో ఇక మొత్తం బీజేపీ రేపొద్దున ఈ శాసన మండలి ఎన్నిక గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటయ్యే క్రమం చేస్తున్నారని వారు చేసే జిమ్మిక్కుల్లో ప్రతి రాష్ట్రంలో వారు చేసే జిమ్మిక్కులు మొదలవుతాయని చెప్పిండ్రు వారు. అంతేగాని దీనికి సంబంధించి ఏ ఎన్నికైనా ఇంపార్టెంటే, ఆ ఎన్నిక అంతవరకు సీరియస్ తీసుకునే కార్యక్రమం చేస్తారు.
సమన్వయ లోపం, అందరూ కలిసికట్టుగా పనిచేయలేదు అన్న వాదనలు కూడా వస్తున్నాయి. దానికి ఏమంటారు?
ఇప్పుడు ఎన్నికల తర్వాత మేము పరిశీలన చేసుకుంటాం, ఎక్కడ సవరణ చేసుకోవాలి, ఏ విధమైన సమన్వయం లోపాలు జరిగినాయి, ఎక్కడ ఇబ్బందులు జరిగినాయి, అవి కూడా తప్పకుండా సంస్థాగతంగా చేసుకోవాల్సిన ఆలోచన తప్పకుండా చేస్తాం, దాంట్లో ఇష్యూ లేదు.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో రెడ్డిలే పైచే అవుతా ఉంది. అక్కడ రెడ్డిని పెట్టడం వల్ల అక్కడ మైనస్ అయిపోయిందని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు గెలిచింది ఎవరు?
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలు ఎవరైతే ఓటేయాలనుకున్నారో ప్రసన్న హరికృష్ణకి వేయడం వల్ల అక్కడ ఆ గెలుపు వచ్చిందని అంటారు బీసీ
ఇప్పుడు ఓట్లకు సంబంధించిన సమీక్ష చేసుకున్నప్పుడు దానికి సంబంధించి ఏ విధమైన ఫలితం వచ్చింది, ఎందుకు వచ్చిందని కారణాలు చూసుకుంటాం ముందు ముందు. ఏదండి?
ఫోర్టీన్ మంత్స్ లో రిఫరెండంగా ఏమైనా భావించి ఏమైనా సెట్ అయ్యి
Definitely it's not a referendum. Referendum అని ఎవరన్నా ఎవరన్నా అన్నవా? ఎవరికి వాడు వారు బీజేపీ వాడు ఇప్పుడు గెలిచిండనుక రెఫరెండమ్ అని మాట్లాడతారు.
లోక్సభ ఎన్నికలకు ఎందుకు వెనక్కి పోతుంది అని
ఎవరు వెనుకకు పోతలేరు. స్పష్టంగా మాకున్న కమిట్మెంట్ బలహీన వర్గాలకు సంబంధించి ఈరోజు మేము చేస్తా ఉన్న కుల గణనకు సంబంధించిన సర్వే కార్యక్రమంతో పాటు మా కమిట్మెంట్, మా చిత్తశుద్ధి, చట్టాన్ని తీసుకురావాలనే ఒక ప్రయత్న భాగంలోనే ముందుకెళ్తా ఉన్నాము. అది వచ్చిన తర్వాతనే ఎన్నికకి వెళ్తామని చెప్పినాము. ఇంకా మాకు ఎన్నిక ఇంపార్టెంట్ కాదు, మాకు ఎన్నిక ఇంపార్టెంట్ అయితే ఇప్పటివరకు చేసేటోళ్ళం, అది ఎక్కడ పక్కన పెట్టి.
సార్, మీ పార్టీ బహిష్కృత ఎమ్మెల్సీ చాలా కామెంట్ చేశారు. మీ పార్టీలో రెడ్డిలకు ఒక న్యాయము, బీసీలకు ఒక న్యాయం అని చెప్పి కూడా కామెంట్ చేశారు.
మా పార్టీ అందరి పార్టీ, వంద సంవత్సరాలు పైచిలకు బలహీన బడుగు వర్గాలకు సంబంధించి, మైనారిటీలకు సంబంధించి అన్ని వర్గాలను కలుపుకుని కలిసి నడిచే పార్టీ ఈరోజు ఒక బలహీన వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుడు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు. వారి ఆధ్వర్యంలో యావత్ పార్టీ నడుస్తూ ఉందంటే బలహీన వర్గాలకు సంబంధించి ఏ విధమైన ప్రాధాన్యత ఇవ్వాలి, అందరు కలిసి పనిచేయాలనే ఒక ఆలోచన దృక్పథం మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి ముందుకు నడుస్తూ ఉన్నాము. ఇదే ప్రధానమైన అన్ని అన్ని ప్రశ్నలకి సమాధానం.
Sir M L C sir M L C Kavitha M L C Kavitha ఇద్దరు బీసీలను మోసం చేసిరు, జాతీయ పార్టీ బీజేపీ కాంగ్రెస్ అనేటువంటి స్టేట్మెంట్ చేశారు, బీసీలకు అన్యాయం చేశారు.
నేను అడుగుతా ఉన్నాం వారిని, వారికి అంత చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎందుకు నిలబెట్టలే? నిలబెట్టాలి కదా, నిలబెట్టయితే గెలిపించుకోవాలి కదా, ఎందుకు నిలబెట్టలే?
రవీందర్ సింగ్ వీకర్ సెక్షనే కదా.
రవీందర్ సింగ్ అనేట ఆయన బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తి. నేను టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని, నాకు అందరు సపోర్ట్ చేస్తారని నేను స్వయానా చెప్పుకుంటూ పాపం తిరిగిండు. ఈ ఒక్కసారి అడగలే ఆయన, లాస్ట్ టైం కూడా అడిగిండు.
అవునండి, ఓటమికి ఎవరు బాధ్యత వహిస్తారు? దానికి నైతికంగా ఎవరు?
ఇప్పుడు నైతికంగా ఈరోజు సమిష్టంగా నో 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 నైతికంగా ఏ ఏముందండి ఇప్పుడు? అనైతికంగా వారు గెలిచిండ్రు.
నలభై రెండు నియోజకవర్గాలండి. మరి
నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఎక్కడ సమన్వయం లోప, ఎక్కడ ఏ విధంగా ఇబ్బందులు వచ్చినాయి అన్నీ కూడా మేము చూసుకొని మాట్లాడతాం.
సార్, ఇరవై నాలుగు వేల ఓట్లు చెల్లకుండా వెళ్ళాయి కదా, దాని మీద ముందు ముందు ఎలా చర్యలు తీసుకోబోతున్నారు?
Definitely we appeal to graduates. మేము ప్రతి ఎలక్షన్లో కూడా, ఎలక్షన్ ప్రచారం కార్యక్రమంలో కూడా ఏ విధంగా ఓటు వేయాలి, ఏ అభ్యర్థికి ఏ విధంగా ఓటు వేయాలి, మా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి ఈ విధంగా ఓటు వేయాలని ఒక పరంగా వారిని ఎన్లైటన్ చేసుకుంటూ, ఎంపవర్ చేసుకుంటూ, ఎడ్యుకేట్ చేసుకుంటూ ముందుకు నడిచినాం. కానీ దురదృష్టకరం, బాధాకరం, ఎందుకంటే మాకే పెద్ద ఎత్తున నష్టం జరిగిందని కనబడతా ఉంది అక్కడ. సో ఇలాంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రతి ఎన్నికల్లో కూడా ఈ విధమైన ఒక స్పష్టత రావాలి, గ్రాడ్యుయేట్స్ ఈ విధంగా ఓటు వేయాలని చెప్తూనే ఉన్నాం. ఇంకా పెద్ద ఎత్తున దీని పరంగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మరి ఈ నియోజకవర్గ ఓటర్లైనా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, రవీందర్ సింగ్ వేసుకుంటారా లేకుంటే బీజేపీకి వేసుకుంటారా?
సార్, ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఎలక్షన్ కమిషన్ సరైనటువంటి మెజర్స్ కూడా తీసుకోలేదు అని చెప్పి కూడా
ఇప్పుడు వాళ్ళ స్ట్రెంగ్త్ వెయ్యి లోపడే అయితే మనం వారి పార్టీకి స్ట్రెంగ్త్ ఆలోచన చేసుకుని వారిని చెప్పమని చెప్పాలి.
సార్ ఎలక్షన్ కమిషన్ సార్ మంత్రి గారు, ఎలక్షన్ కమిషన్ కూడా సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదు, అవేర్నెస్ కూడా కల్పించలేదు అనేటువంటి చర్చ జరిగింది. కొంతమంది ఇండిపెండెంట్ కూడా ధర్నా చేశారు.
అవును, ఏదైనా కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించి వారికి ఉన్న విధులు,
దాని గురించి ఏమంటారు?
తప్పకుండా స్పష్టంగా ఇంకా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉందని ఈరోజు ఇన్ఎలిజిబుల్ ఓటర్స్ సంఖ్య స్పష్టంగా చెప్తా ఉంది. తప్పకుండా ఒక అధునాతనమైన పద్ధతిలో అందరు ఓటర్స్ను ఎన్లైటన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు ఎన్నికలకు సంబంధించి ఆ ఇరవై నాలుగు వేల మంది ఆ తీర్పు అవే ఎలిజిబుల్ ఓట్లయితే తప్పకుండా మేము గెలిచేవాళ్ళం. మేము మాకు స్పష్టంగా కనబడతా ఉంది అక్కడ. సో దాన్ని మేము బేస్ చేసుకొని మాట్లాడతలేము ఈరోజు. ఈరోజు సరే జరిగింది ఎన్నిక, ఆ ఎన్నికకు సంబంధించిన ఫలితాలు వచ్చినాయి. ఫలితాలను గౌరవించాల్సిన బాధ్యత మాది. తీర్పును గౌరవిస్తూ జరిగిన ఉదంతం ఏ విధంగానైతే బీజేపీ అనైతికంగా ఏ విధమైన మరి ప్రచారాలు చేసి ఏ విధంగా అనైతికమైన భాగస్వామ్యం చేసిందో బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము చెప్పడం జరిగింది. Thank you. Cabinet.